ఆగమన, నిగమన, ఉపగమనాల మధ్య భేదాలు ఏంటి అంటే, ఆగమన ఉపగమనం ఏమనుకున్నాం మనం? ప్రత్యేక విషయాల నుంచి సాధారణ విషయాలకి. అప్పుడు నిగమన ఉపగమనం ఏమవుతుంది? సాధారణ విషయాల నుంచి ప్రత్యేక విషయాలకి. ఆగమన ఉపగమనం ఏమనుకున్నాం? మూర్తిమత్వం నుంచి అమూర్తిమత్వానికి. అప్పుడు నిగమనం ఏమైపోయింది? అమూర్తిమత్వం నుంచి మూర్తిమత్వానికి. ఆగమనం ఉదాహరణ నుంచి సాధారణీకరణం, నిగమనం సూత్రం నుంచి ఉదాహరణ. ఆగమనం ఏంటి? మనోవైజ్ఞానిక పద్ధతి, స్వయంగా సెల్ఫ్ యాక్టివిటీ ఉంటుంది ఆగమనంలో, స్వయం వ్యాసంగ పద్ధతి ఉంటుంది, సెల్ఫ్ యాక్టివిటీ ఉంటుంది, మనోవైజ్ఞానిక పద్ధతి. కానీ నిగమనం వచ్చేసి మనోవైజ్ఞానిక పద్ధతి కాదు, జస్ట్ బోధనకి సరైనది. ఆగమనం ఏంటంటే ప్రారంభ దశలో గణిత బోధన అంతా కూడా ఈ విధంగానే జరుగుతుంది. చిన్నపిల్లలప్పుడు ఎప్పుడు కూడా మనం నా ఏ నాలుగైదు ఎగ్జాంపుల్స్ ఇచ్చిన తర్వాత ఎలా జరుగుతుంది అని చెప్తున్నాం కదా. నిగమనం వచ్చేసి ప్రారంభంలో ఉన్న విద్యార్థులు అర్థం చేసుకోవడం కష్టం. ఎందుకు అంటే మనం డైరెక్ట్గా సూత్రం ఇచ్చేసాం అనుకోండి, అది ఎలా వచ్చింది అనేది వాళ్ళకి అర్థం కాదు. ప్రారంభంలో ఉన్న వాళ్ళు బట్టి వేయటం కష్టం కదా, అందుకని చెప్పి. నెక్స్ట్ ఇదేంటి ఆగమనంలో మనకి అధిక కాలం కానీ శ్రమ కానీ అధికంగా అవసరం అవుతాయి. నిగమనంలో డైరెక్ట్గా వచ్చేస్తుంది కాబట్టి కాలం కానీ శ్రమ కానీ పొదుపు చేయవచ్చు. ఇందులో ఆగమనంలో వచ్చేసి బోధనా ప్రక్రియలో విద్యార్థులు క్రియాత్మకంగా భాగస్వాములు అవుతారు. వాళ్ళంతటి వాళ్ళు ఈ ఉదాహరణ తర్వాత ఈ ఉదాహరణని ప్రిపేర్ చేసుకుంటూ రాబడతారు. కానీ ఇందులో వచ్చేసరికి విద్యార్థులు జ్ఞాన విషయంలో మాత్రం క్రియాత్మకత శూన్యంగా ఉంటుంది. వాళ్ళ జ్ఞాన విషయంలో ఎంత అనేది ఏముండదు, జస్ట్ చెప్పారు అది బట్టి చేస్తారు అంతే. జ్ఞానం అనేది ఏమీ ఉండదు అనమాట, క్రియాత్మకంగా అనేది శూన్యంగా ఉంటుంది. నెక్స్ట్ ఉపాధ్యాయులు విద్యార్థుల మధ్య చక్కటి అవగాహన ఉంటుంది. ఎందుకంటే విద్యార్థి ఈ ఉదాహరణ ఇలా అర్థం కాలేదు ఇలా అర్థం కాలేదని ఉపాధ్యాయుడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు కాబట్టి వాళ్ళిద్దరి మధ్య సన్నిహిత సంబంధం అనేది బాగుంటుంది. నిగమనంకి వచ్చేప్పటికి ఉపాధ్యాయులు విద్యార్థి మధ్య నామమాత్రపు అవగాహన అనమాట. సూత్రం చెప్పారు, ఈ సూత్రం అంతే, అక్కడితో అయిపోతుంది. నెక్స్ట్ దీనికి సొంత కల్పనాశక్తి పెంపొందిస్తుంది. ఇదంతా నిగమనం అంతా ఏంటి? జ్ఞాపక శక్తిపై గుర్తు పెట్టుకోవడం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. పఠనంలో ఉత్సాహత ఉండదు. ఎందుకంటే కనుక్కోవాలి కనుక్కోవాలి ఉదాహరణ చూడాలి నెక్స్ట్ ఉదాహరణ చూడాలి అన్నప్పుడు ఉత్సాహం ఉంటుంది. కానీ డైరెక్ట్గా మనకు కావాల్సిన డైరెక్ట్గా వాళ్ళు ఇచ్చేస్తే ఇంకొకటి ఉత్సాహం అనేది ఏముండదు కదా. నెక్స్ట్ ఇది తర్కంతో కూడి ఉంటుంది. దీనికి అసలు తర్కం దీని తర్కాన్ని వివరించడం అనేది దీనిలో కష్టమవుతుంది. అన్ని స్థాయిల వారికి అన్ని వర్గాల వారికి ఉపయోగపడుతుంది. ఇది కేవలం ఉన్నత స్థాయిల వారికి ఉన్నత వర్గాలు మాత్రమే ఉపయోగపడుతుంది. మనకి ఆగమన ఉపగమనంలో ఏం జరుగుతుంది? సూత్రం ఆవిష్కరించబడుతుంది. నిగమనోపగమనంలో ఏం జరుగుతుంది? సూత్ర సహాయంతో లెక్కలు చేస్తాం. సూత్ర ఆవిష్కరణ జరిగేటప్పుడు అభ్యాసం లేదనుకోండి, అప్పుడు ఏమవుతుంది? మనకి జ్ఞానం అనేది నిష్ప్రయోజనం, ఏముండదు కదా. సూత్రావిష్కరణ విధానం తెలియక ఏం చేస్తాం మనం? లెక్కలు చేయటం అనేది కష్టమవుతుంది. కాబట్టి ఈ రెండు విషయాల్ని పరిశీలించామనుకోండి, ఆగమనం ఉపగమనం రెండు కలగలిసి ఉంటే కనుక అది మనకి ఎక్కువగా ఉపయోగపడుతుంది. అంటే ఎందుకంటే ఒక ఉపగమనంలోని లోపాలు రెండో ఉపగమనం సరిచేస్తుంది కాబట్టి. అందుకని ఆగమనం ఉపగమనం ఆగమనం నిగమనం రెండు కలిసి ఉంటే కనుక అది మనకి ఉపయుక్తంగా ఉంటుంది.